Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ పుదీనా రైస్ అయితే చేస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. దీనికి వచ్చేసి మనమైతే ఫస్ట్ పుదీనాని తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీని చేయాలి అనుకుంటున్నామో అంతగా దానికి సరిపడా పుదీనాని అయితే తీసుకోవాలన్నమాట. సో పుదీనా ఉంది కదా అని ఎక్కువ వేసుకోకూడదండి, చేదొచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని వాష్ చేసుకున్న పుదీనాని అలాగే మన స్పైస్కి తగ్గ పచ్చిమిర్చిని వేసుకోవాలండి. సో పచ్చిమిర్చి వేసిన క్లిప్ మిస్ అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో బిర్యానీ ఆకు, సాజీరా, లవంగము, ఇలాచి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేను జీడిపప్పుకు బదులుగా పల్లీలు అయితే వేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వచ్చేసి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న పుదీనా పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన అంతా పోవాలి, ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. అలా అని చెప్పి మార్చకూడదండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్టు, అలాగే చిటికెడంత పసుపు అయితే వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. సో ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఇన్ మరికొన్ని పుదీనా ఆకులు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మన టేస్ట్కు తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. స్పైస్ ఏమన్నా తగ్గిందనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం వండుకున్న రైస్ అయితే ఇందులో వేసుకోవాలి. సో బాస్మతితో అయినా చేసుకోవచ్చు, నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు అండి. సో రైస్ వేసుకున్న తర్వాత ఈ పుదీనా పేస్ట్ అంతా రైస్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. సో అంతే, పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సో హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.